ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటిది తులసి. ఈ తులసి దేవి ఆవిడ ఎలా వచ్చింది అసలు అనేటటువంటి దాని గురించి చెప్పుకుంటున్నామండి. దీన్ని చెప్పుకోవాలంటే కొంచెం ముందుకు వెళ్ళి మొదలు పెట్టుకోవాలి. పూర్వకాలంలో శంఖుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. ఈ శంఖుడు అనేటటువంటి రాక్షసుడు, ఈ రాక్షసులందరూ కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళ యొక్క పరాక్రమం కోసం, శత్రువుల్ని జయించాలనేటువంటి దానికోసం వీళ్ళు ఘోరమైనటువంటి తపస్సులు చేస్తారు. ఇలా తపస్సును చేసిన తర్వాత ఈయన అనేకమైనటువంటి వరాల్ని పొందాడు. వరాల్ని పొందిన తర్వాత ఇప్పుడు అన్ని లోకాలని కూడా జయించాడు. అన్ని లోకాలని జయించి ఇంద్రుడి మీద కూడా విజయాన్ని సాధించాడు. ఇంద్రుణ్ణి ఆ స్వర్గం నుంచి తరిమేశాడు. తరిమేస్తే ఇంద్రాది దేవతలందరూ కూడా మేరు పర్వత గుహలో వాళ్ళందరూ కూడా వెళ్ళి దాక్కున్నారు. ఎందుకంటే యుద్ధంలో ఈ శంఖుణ్ణి గెలవలేరు, ఈయన వర వరప్రసాదితులు. అందువల్ల ఆ దేవతలను ఎలాగూ శంఖుణ్ణి ఎలాగూ గెలవలేరు కాబట్టి అటువంటి వాడితో యుద్ధం చేయటం, యుద్ధం చేసి తన్నులు తినడం అంటే అందుకంటే ఉపయోగం ఏం లేదు వాళ్ళకి. అందుకని వాళ్ళందరూ కూడా ఆ మేరు పర్వత గుహల్లో వెళ్ళిపోయి ఉన్నారట. అలా చాలా కాలం పాటు జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత మధ్యలో ఈ శంఖుడు ఈ ఇంద్రాది దేవతలందరూ కూడా ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని చెప్పి జస్ట్ మళ్ళీ కనుక్కున్నప్పుడు వాళ్ళందరూ కూడా మేరు పర్వత గుహల్లో అధికారం అయితే కోల్పోయారు, కానీ అందరూ బాగానే ఉన్నారు అని చెప్పి తెలిసింది. దాంతో ఆయనకు ఒక అనుమానం వచ్చింది. రాక్షసులైతే కనుక దేవతల చేతిలో ఓడిపోతేనో లేదో విష్ణువు చేతిలో ఇదే అయితేనో వాళ్ళందరూ కూడా మరణిస్తారు, చచ్చిపోతారు. చచ్చిపోతే కనుక అక్కడితో వాళ్ళ కథ అయిపోతుంది. కానీ ఈ దేవతలు ఎన్నిసార్లు అంతకుముందు వాళ్ళ వంశంలో ఎంతమంది రాక్షసులు ఇబ్బంది పెట్టినా, ఆయన రాజ్యాన్ని అపహరించినా, ఆయన రాజ్య భ్రష్టుని చేసినా, మళ్ళీ తర్వాత వస్తున్నాడు, మళ్ళీ కూర్చుంటున్నాడు. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఇంద్రుడు వచ్చి ఆ పదవిలో కూర్చుంటున్నాడు. అంటే ఇంద్రుణ్ణి ఎన్నిసార్లు అంతకుముందు ఆయన ముందర కూడా చాలామంది రాక్షసులు ఇంద్రుని ఓడించారు, కానీ మళ్ళీ ఇంద్రుడు తర్వాత ఎలాగోలా మళ్ళీ ఆయన పదవిలోకి ఆయన కూర్చుంటున్నాడు. కాబట్టి దానికి కారణం ఏంటి, అసలు దేవతలు ఇలా ఉండటానికి కారణం ఏంటి అని చెప్పేదాన్ని ఆయన మిగిలిన వాళ్ళందరినీ అడిగితే వాళ్ళు చెప్పారట. శుక్రాచార్యుడు ఆయన గురువులు ఉన్నటువంటి గురు గురువు ఉంటారు కదా, వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే దేవతల యొక్క బలం ఏంటంటే వేదాలు. ఎందుకంటే వాటిని ఆశ్రయించి ఉంటారు. ఆ వేదాలన్నీ కూడా సాక్షాత్తు వాళ్ళ బ్రహ్మదేవుడి దగ్గర ఉంటాయి. కాబట్టి వాళ్ళ యొక్క బలం అనేటటువంటిది వేదాలు. రెండోది వారు తాగినటువంటి అమృతము. కాబట్టి ఈ వేదాలు ఇవి అని కూడా వాళ్ళకి బలం. అది కాకుండా ఏంటి, వేదాలు వాళ్ళు వాళ్ళు వేదాలని వాళ్ళు ఇదవుతున్నారు అంటే ఆ ధర్మాన్ని దాన్ని వాళ్ళు పాటించేవాళ్ళు.
పాటిస్తారు.
వీళ్ళేమో పూర్తిగా అధర్మం పాటించేటటువంటి వాళ్ళు, రాక్షసులు అనేటటువంటి వాళ్ళు. ధర్మానికి బద్ధులై ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ధర్మం లేకుండా వాళ్ళు ధర్మ అధర్మమైనటువంటి పని సాధారణంగా చేయరు. అలాంటివి ఒకటి రెండు సార్లు ఇంద్రుడు చేస్తే ఆయన దానికి తగ్గటువంటి ఇబ్బందులు కూడా ఆయన పడ్డాడు.
శిక్ష.
అందువల్ల సాధారణంగా వాళ్ళు ధర్మ విరుద్ధమైనటువంటి పనులు చేయరు. అలాగే ఎవరు చెప్పినా కూడా, విష్ణువు చెప్పినా, శివుడు చెప్పినా, బ్రహ్మగారు చెప్పినా ఇది చేయకూడదు అంటే కనుక వెంటనే ఆగిపోతారు. కానీ రాక్షసులు అలా కాదు, వీళ్ళు మితిమీరినటువంటి ఉత్సాహంతో ఇంకా అవన్నీ చేస్తారు. దాంతో ఈయన ఏం చేయాలి అంటే దేవతల యొక్క ధైర్యానికి కానీ, వాళ్ళ యొక్క గొప్పదనానికి కానీ, వాళ్ళ యొక్క కీర్తికి కానీ, వీటన్నిటికీ కారణమైనటువంటి బలం ఏదైతే ఉందో అది వేదాలు అని తెలుసుకున్నటువంటి వాడు ఎలా అయినా సరే ఆ వేదాల్ని వాళ్ళ దగ్గర నుంచి లాక్కుందాం. వేదాలు లాక్కుంటే కనుక వాళ్ళు బలహీనలు అయిపోతారని చెప్పి శంకుడు ప్రయత్నం చేశాడు. శంకుడు అలా ప్రయత్నం చేస్తే ఈ వేదాలు ఎవరి దగ్గర ఉన్నాయి? అన్నీ కూడా బ్రహ్మగారి దగ్గర ఉన్నాయి. ఆ బ్రహ్మగారి దగ్గర నుంచి ఈ వేదాలన్నింటినీ కూడా ఎత్తుకురావాలి. సరే, ఈ శంకుడు ఎలాగో అలాగా ఆ బ్రహ్మగారిని వేద ఆయన్ని ఏమార్చి ఆ
లేదా
వేదాలన్నింటినీ కూడా ఈయన తస్కరించాడు. ఆయన దగ్గర నుంచి, బ్రహ్మగారి దగ్గర నుంచి తస్కరించాడు. ఎప్పుడైతే బ్రహ్మగారి దగ్గర నుంచి వేదాలు తస్కరింపబడ్డాయో బ్రహ్మ ఈ దేవతలందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. వేదాలు పోయినాయి, ఎవరు తీసుకెళ్లారో తెలియదు, ఏమైందో తెలియదు అని చెప్పి అప్పుడు వెంటనే అప్పటికే విష్ణువు ఈ శయనించి ఉన్నట్ట ఆయన. ఎందుకంటే ఈ చాతుర్మాస్యాలు ఏవైతే చెప్పాడో ఆ టైంలో వెంటనే వీళ్ళు వీళ్ళందరూ కూడా ఆయన్ని మేల్కొలుపుదాం, ఆయనకి విషయం చెప్దాం, వేదాలన్నీ కూడా పోయినాయని చెప్పి చెప్తే ఆయన ముందరే చెప్పాడు కదా, ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పడుకుని మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి దాకా ఆయన పడుకునే ఉంటాడు, ద్వాదశి నాడే లేస్తాడు. అందువల్ల ఆయన మధ్యలో లేపటానికి లేదు వీళ్ళందరూ కూడా. చివరికి ఆయన్ని లేపిన తర్వాత ఆయన అన్నట్ట, సరే ఆ శంకుడిని చంపి మీ వేదాలను తీసుకొచ్చి మీకు ఇస్తాను అని చెప్పి ఆయన అన్నట్ట. ఇప్పుడు ఆయన మత్స్య రూపంలో, ఎందుకంటే వీడేం చేశాడు, వేదాలను తీసుకుని వీడు సముద్రపు అడుక్కు వెళ్ళిపోయాడు. వీడు
శంకుడు.
శంభుడు ఈ వెళ్ళిపోయాడు, శంకుడు వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఆ వేదాలన్నింటినీ తీసుకురావడం కోసం మత్స్య రూపంలో వెళ్ళి ఆ వేదాలన్నింటినీ కూడా తీసుకొచ్చాడు. వాడు నీళ్లల్లో ఆ వేదాలన్నీ కూడా పెట్టి ఉంచాడు కాబట్టి ఈయన కూడా ఆ వేదాలని మళ్ళీ తిరిగి తీసుకురావటానికి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మళ్ళీ నీటిలో ప్రవేశించి ఆ వేదాలన్నింటినీ కూడా తీసుకొచ్చాడు. కాబట్టి కార్తీక మాసములో నదీ స్నానం ఏదైతే ఉందో చాలా పవిత్రము. ఎందుకంటే వేదములన్నీ కూడా కార్తీక మాసం అంతా కూడా నీళ్ళల్లో ఉన్నాయి. అంతేకాక సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, శ్రీమన్నారాయణుడు ఒక్కడే వెళ్తాడా? ఆయన వెనకాల ఆయన పరివారం మొత్తం వెళ్తుందంటే దేవతలందరూ కూడా ఆ నది నదిలో ఉన్నటువంటి నీటిలో, అంటే సముద్రము నీరు నీటిలో మొత్తానికి వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి
సముద్రంలో నది నదిలో స్నానం.
దానికి ఆ స్నానం చేస్తే ఆ ఫలం ఏదైతే ఉందో అది మనకు ఎందుకు ఇచ్చారంటే వీళ్ళందరూ కూడా ఆ రకంగా కార్తీక మాసంలో దేవతలందరూ కూడా పూజనీయులందరూ కూడా అక్కడ ఉంటారు కాబట్టి. ఇలా మత్స్య రూపంలో తిరిగి వేదాలను తీసుకొచ్చినటువంటి విష్ణుమూర్తి వెంటనే దీన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఇచ్చేస్తే కనుక ఇబ్బంది పడతామని చెప్పి ఆయన వీటిని మన త్రివేణి సంగమం అక్కడ ఈ వేదాలని మళ్ళీ అక్కడ దాచారట. ఆ వేదాలను అక్కడ భద్రపరిచారట త్రివేణి సంగమంలో. అందుకని ఆ త్రివేణి సంగమం ఏదైతే ఉందో ఆ త్రివేణి సంగమం అనే సంగమము అనేటటువంటిది చాలా పవిత్రమైనటువంటి స్థలంగా మనం అందరం కూడా భావిస్తూ ఉంటాము ఆ త్రివేణి సంగమాన్ని. ఇప్పుడు ఈ త్రివేణి సంగమంలో వాటిని ఉంచిన తర్వాత మళ్ళీ అప్పుడు బ్రహ్మగారిని మిగిలినటువంటి దేవతలన్నీ అందరినీ కూడా పిలిచి ఎప్పుడు కూడా వేదాల పట్ల ఏమరపాటుతనం అనేటటువంటిది పనికిరాదు కాబట్టి ఈ వేదాలను ఇక నుంచైనా జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్పి వాళ్ళందరికీ ఆ వేదాల్ని ఇచ్చేశారట. ఇప్పుడు ఈయన వేదాల్ని అక్కడి నుంచి మళ్ళీ తిరిగి శంకుడి నుంచి తీసుకొచ్చేటప్పుడు ఆ మత్స్య రూపంలో వెళ్ళి ఆ శంకుడిని ఆయన సంహరించాడు. సంహరించాడు కాబట్టి ఇప్పుడు శంకుని యొక్క బాధ తీరిపోయింది. మళ్ళీ ఈ వేదాలన్నీ కూడా తిరిగి బ్రహ్మగారికి ఇచ్చినటువంటిది ఈ ప్రయాగ అనేటటువంటి ఈ క్షేత్రంలో అవన్నీ కూడా ఇవ్వబడ్డాయట. అందువల్ల ఆ ప్రయాగ క్షేత్రం ఏదైతే ఉందో అది అత్యంత పుణ్య పుణ్యదాయకము. ఆ స్థలం అక్కడ స్నానం చేయటం కానీ, ఎందుకంటే బ్రహ్మాది దేవతలందరూ కూడా సాక్షాత్తు విష్ణువు కానీ బ్రహ్మగారు కానీ వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు అని. ఆ తర్వాత విష్ణువు అక్కడి నుంచి బదరీవనానికి వెళ్ళిపోయి అక్కడ ఆ బదరీవనంలో ఉండిపోయాట. ఇంకా అక్కడి నుంచి ఆ బదరీవనమే బదరీనాథ్. ఇంకా అంటే ఆ కైలాసానికి ముందర ఉన్నటువంటి ప్రదేశం ఏందో ఏదైతే ఉందో అక్కడ ఆయన ఉండిపోయాట. అందువల్ల ఈ కార్తీక మాసంలో నదీ స్నానము అలాగే సముద్ర స్నానము ఇవన్నీ విశేషం అని చెప్పి చెప్పబడటానికి కారణాలు ఇవన్నీ కూడా. అలాగే ఆశ్వీజ శుద్ధ ఏ కార్తీక శుద్ధ ఏకాదశి కూడా మనం ఎందుకు అత్యంత పవిత్రమైంది అంటే కార్తీక ద్వాదశి నాడు ఆయన మళ్ళీ ఆ నిద్ర నుంచి ఆయన మేల్కొంటారు కాబట్టి. ఈ రకంగా కార్తీక మాసంలో నదీ స్నానాలకు కానీ వీటన్నిటికీ కూడా ఇంత విశిష్టత రావటానికి కారణం ఏంటంటే ఈ శంఖుడు అనేటటువంటి రాక్షసుడు వేదాల్ని అపహరించడం, తిరిగి ఆ వేదాల్ని ఈ విష్ణువు వాటన్నిటిని తీసుకొచ్చి ఆ నదిలో కొన్నాళ్ల పాటు దాచిపెట్టి చివరికి అవన్నీ కూడా బ్రహ్మగారికి అప్పచెప్పడం.
వేదాలు తీసుకో.
ఈ కారణంగా ఈ నీరంతా కూడా ఈ కార్తీక మాసంలో చాలా గొప్ప ప్రాచుర్యాన్ని పొందింది. దానివల్ల దానిలో స్నానం చేయటం వల్ల మనందరం కూడా తరిస్తున్నాము అనేటువంటి చెప్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.